తర్వాత పూర్ణోదయ శంకరాభరణం ఆయన.
యెస్. ఈ సినిమా రిలీజ్ కూడా ఎప్పుడు సంక్రాంతికి రిలీజ్. సంక్రాంతి పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి అప్పుడు. బట్ అయినా కాన్బట్లో అక్కడ చేసేయవలసి వచ్చింది అప్పుడు. చేస్తే ఇదే హిట్ సినిమాగా నిలిచింది అప్పుడు. అది.
సూపర్.
ఇది అయిన తర్వాత విశ్వనాథ్ గారి దగ్గరికి మళ్ళీ అప్రోచ్ అయ్యారు. ఆయన చెప్పారు కాబట్టి. సో, అప్పుడు ఆయన ఇలాగా ఒక చాలా క్లాసికల్ సబ్జెక్ట్ ఉంది. బట్ చాలా రిస్క్ అది. చాలామంది ప్రొడ్యూసర్లు రిజెక్ట్ చేశారు. అంటే రిజెక్ట్ అంటే వాళ్ళు రిస్క్ చేయలేక ఇదయ్యారు. మీకు నచ్చితే చేయండి, ఇది బలవంతం కాదన్నారు ఆయన కూడా. నాన్నగారికి బాగా నచ్చింది. కథ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, చేద్దామండి అన్నారు. అలా మొదలైంది శంకరాభరణం.
కానీ అది చాలామంది అంటూ ఉంటారు, శివాజీ గణేషన్ గారిని అడిగారు ముందు వేషం, తర్వాత అన్నారు.
యెస్. శివాజీ గారిని అనుకున్నారు, అడగలేదు, అప్రోచ్ అవ్వలేదండి.
అనుకున్నారు.
కృష్ణరాజు గారిని అయితే అడగడం జరిగింది మాటల్లో. ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించారు. బట్ తర్వాత ఏమైందంటే లేటర్ ఆన్ మొత్తం అందరూ సబ్జెక్ట్స్ అయితే కూర్చున్న తర్వాత ఏ ఇమేజ్ లేని ఆర్టిస్ట్ చేస్తే బాగుంటుంది, ఇమేజ్ ఉన్న ఆర్టిస్ట్ ఉంటే ఆర్టిస్టే కనబడతారు, క్యారెక్టర్ కనబడదు అని సజెషన్స్ అందరూ ఒపీనియన్.
బాగుంటుంది. ఓకే.
సో అప్పుడు విశ్వనాథ్ గారు అలాగ సోమయాజులు గారిని ఎంటర్ అయ్యారు దీంట్లో.
బట్ ఆ సినిమా అంటే రిలీజ్ అవ్వకముందు చూసినప్పుడు సోమయాజులు గారు అసలు ఎక్స్ప్రెషనే లేదు, ఏమీ లేదు అన్నట్టుగా ఉండింది ఆ సినిమా. రిలీజ్ అయినాక ఆ సినిమాలో ఆయన జీవించాడనే పరిస్థితికి వచ్చింది. ముందు అలాంటి ఆర్టిస్ట్ ఉంటే ఆ క్యారెక్టర్కి ఏం పనికి వస్తుంది, ఏం ఆడుతుంది అనుకుని చాలా కొంచెం రిలీజ్ కూడా ఇబ్బందులు జరిగినట్టున్నాయి మొదట్లో బాగానే.
రిలీజ్కి ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన మీద బ్యాడ్ రాలేదు అప్పుడు. అంటే బ్యాడ్ అంటే ఇదే, బ్యాడ్ అంటే ఇదే ఇలా ప్రీ రిలీజ్కి
ప్రీ రిలీజ్లో అంటే ఇప్పుడు అలాంటి వాళ్ళని చూస్తే డిస్ట్రిబ్యూటర్లు చూసినా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు కదా.
అదే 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 అవును, కొనడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు. సినిమా అయితే అద్భుతంగా ఉందన్నారు ప్రతి ఒక్కళ్ళు. కొంతమంది అయితే కాళ్ళ మీద పడి, విశ్వనాథ్ గారి కాళ్ళ మీద వీళ్ళు పడి చాలా గొప్పగా ఉందని అలాగే వెళ్ళిపోయేవారు. ఆల్మోస్ట్ ఆల్ 100 షోలు వేసామండి. అది 100 షోలు ఎక్కడ నడిగర్ సంఘం థియేటర్లో అక్కడే ప్రింట్ ఉండిపోయేది. ఇంకా అలాగా అరిగిపోయింది కూడా ఆ ప్రింట్.
<laughs>
అలా లాస్ట్లో లింగమూర్తి గారు చూసి రిలీజ్కి అప్పటికి మన ఎంఎస్ రెడ్డి గారు నెల్లూరు తీసుకున్నారు, ఆయనకు నచ్చి. అలా ఇంకో 2-3 ఏరియాలు బయట దీనికి తీసుకున్న వాళ్ళు. మిగతాదంతా వీళ్ళే లక్ష్మీ ఫిలిమ్స్.
లక్ష్మీ ఫిలిం.
అప్పుడు మీరు కూడా వచ్చేవారు లింగమూర్తి గారితో.
నేను లింగమూర్తి గారు నేను ఉన్నప్పుడు నాన్నగారు వచ్చి మాట్లాడారు. ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు మాట్లాడి అప్పుడే చెప్పారు. అప్పుడే నేను విన్నా, శివాజీ గణేష్ని అనుకున్నాము తర్వాత ఇది అని చెప్పింది. ఆయన చెప్తే విన్నదే నేను.
Okay okay okay.
ఆ రోజు ఎందుకు నేను లింగమూర్తి గారు కూర్చున్నా, ఈయన వచ్చారు సడన్గా వచ్చి మొత్తం అలా చెయ్యాలి ఇలా చేయాలి అన్నారు. మనకి ఆ రోజులు మేము ఏదో కమర్షియల్ చిరంజీవి గారితో సినిమాలు చేసే బ్యాచ్ కదా,
మీరు అది కోతల రాయుడు ఇవన్నీ షూటింగ్లో ఉండే అప్పుడు.
సో ఏమవుతుందో అనుకున్నాను. తర్వాత సూపర్ డూపర్ హిట్ కృష్ణా జిల్లా మన సుబ్బారావు గారు తీసుకు
సుబ్బారావు తీస్తున్నారు. అవును.
సూపర్గా ఆడిన సినిమా.
అండ్ అసలు అన్ఎక్స్పెక్టెడ్ కాదు, అన్ఎక్స్పెక్టెడ్ డెఫినెట్గా Unexpected.
Yes. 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 It's accident ఇదంటారు టోటల్‌గా.
యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కాదు యాక్చువల్గా, యాక్సిడెంట్గా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, it happens.
హ్యాపెన్స్ అంటారు కదా! It happens. అది ఆ వర్డ్.
అది అద్భుతమైన సినిమా.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి కూడా అద్భుతాలు జరిగినప్పుడు, అద్భుతమైన సినిమా వచ్చినప్పుడు అద్భుతాలు జరుగుతాయి
100% అది కరెక్టే అండి.
అంతే. తర్వాత మొన్న వచ్చిన బాహుబలి అట్లాగే ఉంటుంది, ఇవాళ వచ్చిన నిన్న వచ్చిన హనుమాన్ అట్లాగే ఉంది.
హ్మ్. హ్మ్. హనుమాను అంతే.
అంటే జరగాల్సి వచ్చినప్పుడు జరుగుతుంది అంటారు, ఇప్పుడే జరుగుతుందండి.
హ్మ్.
బట్ ఇవన్నిటికంటే కూడా అది ఎప్పటికైనా క్లాసిక్కే.
అదే.
శంకరాభరణాన్ని కొట్టే సినిమా నాకు తెలిసి తర్వాత ఎప్పుడు రాలి.
హ్మ్.
అలాంటి ఎక్స్పెరిమెంటల్ సినిమా కానీ, అలాంటి మ్యూజికల్ సినిమా కానీ, అలాంటి కమర్షియల్ హిట్ కానీ ఆ రోజుల్లో కానీ.
యెస్. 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 ఆ!
సో శంకరాభరణం తర్వాత, శంకరాభరణం కాదు, శంకరాభరణంలోనే అసలు దేశం విదేశం ప్రపంచం అంతా మీకు అంటే తెలుగు వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు, ఈవెన్ తెలుగు నాన్ తెలుగు ఇండియాలో కూడా విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాన్నగారికి సన్మానాలు, విశ్వనాథ్ గారికి సన్మానాలు, సోమయాజులు గారికి సన్మానాలు. విచిత్రం ఏంటంటే అమ్మాయి మంజు భార్గవి మన కోతల రాయుడులో వ్యాంప్ క్యారెక్టర్ వేసింది.
మంజు భార్గవి. హ్మ్. ఆ! వ్యాంప్. <laughs>
సో వ్యాంప్ ఉన్నప్పుడే ఈయన విశ్వనాథ్ గారు పిలిచారు, ఇట్లా చేస్తున్నానని చెప్పింది మన షూటింగ్లో ఉన్నప్పుడు.
హ్మ్.
వేసి నిన్నేంటి నువ్వు వ్యాంపు అంటే ఆ రోజు మొత్తం నగలు పెట్టుకుని మొత్తం గాజులు గీజులు వేసుకుని, సుమా నేను లేనా, నేను అంటే ఫ్యామిలీ టైప్లో కనపడినా, నేను వ్యాంపు లాగానే కనపడతానని మాకు అందరికీ ఒకరోజు పట్టు చీర కట్టుకుని మొత్తం నగా నట్రా పెట్టుకుని వచ్చాను.
హ్మ్. ఓహ్!
నువ్వు బాగానే ఉన్నావు కానీ ఇవన్నీ పెట్టుకుని తిరగబాక ఎవడో చంపేస్తాడు, మొత్తం లాక్కెళ్ళిపోతారా బంగారం అని చెప్పి ఆ రోజంతా నేను క్రాంతి గారు చిరంజీవి గారు అందరూ జోకులు వేసాం.
<laughs> <chuckles>
సో మన షూటింగ్లో ఉన్నప్పుడే యాక్చువల్గా ఆమెను ఫిక్స్ చేసింది.
అదే. అదే. కరెక్ట్ అండి. అదే.
మేము ఇక్కడ హైదరాబాద్లో సారథిలో జరుగుతూ ఉంటుంది అప్పుడు షూటింగ్.
హ్మ్. హ్మ్. సో, మీరన్నట్టు అది విదేశాల్లో ఫస్ట్ యూఎస్‌లో 35 mm సినిమా రిలీజ్ అయింది 'శంకరాభరణం'. అది దండమూడి రామ్మోహన్ రావు గారని ఆయన రిలీజ్ చేశారు. అక్కడ కూడా పెద్ద సక్సెస్ అది. అంతకుముందంతా సినిమాలు, తెలుగు సినిమాలు మీకు తెలిసిందే కదా! 16 mm ఇది ఎక్కడైనా బ్యాంకెట్ హాల్స్‌లోను, ఇట్లోను వేసేవారు. ఇది అసోసియేషన్స్, తెలుగు అసోసియేషన్స్ అందరూ కలిపి.
అవును,
సో, ఫస్ట్ థియేట్రికల్ రిలీజ్ ఇది.
ఓకే.
సో, వీళ్ళ టీమ్‌ని మొత్తం శంకరాభరణం టీమ్‌ని వాళ్ళు అమెరికాకి పిలిచి ఒక 45 డేస్ టూర్స్ అన్నీ.
అమెరికా
శంకరాభరణం నైట్స్ అని ఇలాగా. ఎక్కడికెళ్ళినా.
ఎవరు మాధవన్ గారు వెళ్ళారా?
మహాదేవన్ గారు, బాలు గారు, విశ్వనాథ్ గారు, మంజు భార్గవి గారు, సోమయాజులు గారు, శివమణి, మన డ్రమ్మర్ శివమణి, వాళ్ళందరూ అదే ఆర్కెస్ట్రాలో ఉన్నారు అప్పుడు.
బాలు గారు, ఓకే ఓకే.
మన కోదండరామరెడ్డి గారి అబ్బాయి, కోదండరామరెడ్డి కాదు, కోదండపాణి గారు అబ్బాయి ఈశ్వర్, తను వీళ్ళందరూ కొట్టూరు.
కోదండపాణి గారు, ఈశ్వర్ ఈశ్వర్.
అది
ఆల్మోస్ట్ అదే ఫస్ట్ సినిమా అనుకుంటా అమెరికాలో అంత జరిగింది.
ఎస్ ఎస్
ప్లస్ ఆ రోజుకి ఈ రోజు కూడా 45 రోజులు షోలు చేసిన సినిమా, ఒక్క సినిమా కోసం చేసింది ఇదే అయ్యి దాని రికార్డ్ ఎవడు.
ఇదే ఇదే అండి. ఎందుకంటే వీకెండ్స్ అక్కడ ఇది, మిగతా రోజుల్లో వీళ్ళ టూర్లు ఇవన్నీ.
ఇదేనా 45 రోజులు అంటే 7 అంటే 7 వారాలు.
7 వారాలు.
7 వారాలు. 7 వారాలు జరగడం అంటే మామూలు విషయం కాదు కదా ఒక సినిమా మీద. ఈ రోజుల్లో చేయాలంటే కష్టం.
అప్పుడప్పుడు అసలు అదే అదే అండి.
ఒక వారం 2 వారాలు చేస్తే ఎక్కువ. అప్పుడు జనం కూడా లేరు ఇంకా అట్ట అనుకుంటే.
అవును, తెలుగు వాళ్ళు తక్కువే ఇంకా ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కన్నా అప్పుడు చాలా తక్కువ కదా.